అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం కాకరకాయ stuffed కాకరకాయ చేద్దాము. ఓకే, stuffed కాకరకాయ చేద్దాం. అందుకు గాను నేను కాకరకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా కాకరకాయలన్నింటినీ చీల్చి ఆ లోపల ఉన్నటువంటి ఆ పల్పుని తీసి పడేయాలి. అన్నీ అట్టే తీసుకోవాలన్నమాట. అన్నీ మనం కట్ చేసి అలా తీసుకోవాలి, అలా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందుకు కావాల్సింది నువ్వులు, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, అలాగే పసుపు, ఆయిల్, తగినంత సాల్ట్. ఓకే, కాకరకాయ మా పెద్ద పాపకి చాలా ఇష్టం. వాళ్ళ నాన్న కూరగాయలు తెచ్చిన ప్రతిసారి కాకరకాయలు హాఫ్ కేజీ తెస్తారు. అందుకోసం మేము కాకరకాయలు వెరైటీలు చేస్తూ ఉంటాం. అయితే నేను నేను ఏ వెరైటీ చేసినా నా ఓన్ క్రియేషన్తో చేస్తాను, ఏది ఎవరు చేసింది చేయను నేను. కాబట్టి ఇది ఎలా ఉంటుందో ఒకసారి మీరు చేసుకొని తినచ్చు. దీనిలో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పైగా నువ్వులు చాలా మంచిది, మనకు కాల్షియం బాగా దొరుకుతుంది నువ్వుల్లో. కాబట్టి మనము ఇలా తయారు చేసుకొని ఒకసారి చూద్దాం. ఓకే, ముందుగా ఇవన్నీ మనము ఫ్రై చేసుకోవాలి. అంటే ముందుగా మనం పాన్ పెట్టుకొని ఇవన్నీ మనము ఫ్రై చేసుకోవాలి. అందుకు కొద్దిగా ఆయిల్ వేద్దాం, లైట్గా, అంటే ఎండుమిర్చి వేగేదాకా అంతే చాలు. ఓకే, వేయించుకొని పొడి చేసుకుందాం. ఇలా వేయించేసాం. ఇందులో అన్నీ వేసేసాం. తెల్లపాయలు కూడా వేద్దాము. అలాగే తగినంత ఉప్పు వేద్దాం. సాల్ట్ చూసుకొని మళ్ళీ వేద్దాం. అలాగే తగినంత పసుపు. ఇప్పుడు నేను దీన్ని ఫైన్ పౌడర్ పౌడర్ ఇలా ఫైన్గా నీట్గా చేసుకున్నాను. ఒక్కసారి నేను సాల్ట్ టేస్ట్ చేస్తాను. సరిపోయింది. ఓకే, దీన్ని ఇప్పుడు నేను ఈ కాకరకాయలో స్టఫ్ చేస్తాను. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా కాకరకాయ చాలా మంచిది. చేసుకొని తినండి, ఎలా ఉందో చెప్పండి.
హాఫ్ కేజీ కాబట్టి నేను ఇంత క్వాంటిటీ వేసాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోవచ్చు. ఇలా ఒక పాన్ పెట్టుకుని అందులో తగినంత ఆయిల్, మనకి ఎంత కావాలో అంత ఆయిల్ పోసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడైంది చూడండి. ఇప్పుడు నేను కాకరకాయలన్నీ పెట్టేస్తాను. ఇలా పెట్టేసాను, వేగుతూ ఉన్నాయి. కాకరకాయ బాగా వేగనిచ్చి తర్వాత చూపిస్తాను మీకు. స్టఫ్ అయిపోయిందండి. ఇంత వచ్చేదాకా మనం వేయించుకోవాలి బాగా. ఓకే, ఇప్పుడు నేను ఇది మీకు లంచ్లో తిని చూపిస్తాను ఎలా ఉందో. ఓకేనా?